ఇయర్ 1980 సెప్టెంబర్ 9 రాత్రి పసిఫిక్ మహాసముద్రంలో ఒక పెద్ద కార్గో షిప్ ప్రయాణిస్తోంది. కొన్ని గంటల తర్వాత ఆ షిప్ ఒక్కసారిగా మాయమైంది. పేరు MV Derbyshire. British హిస్టరీలో మునిగిపోయిన అతిపెద్ద షిప్ ఇదే. ఇనుముతో పెద్ద కోటలా ఉన్న ఈ షిప్ ఒక్క క్షణంలో కనిపించకుండా పోయింది. రేడియోలో డిస్ట్రెస్ కాల్ కూడా రాలేదు. మొత్తం 44 క్రూ మెంబర్స్ ఎక్కడికి పోయారో ఎవరికీ అర్థం కాలేదు. ప్రశ్న ఒక్కటే, ఇంత పెద్ద కార్గో షిప్ను సముద్రం ఎలా మింగేసింది? ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, ఆ రాత్రి సీ సర్ఫేస్ మీద షిప్లోంచి ఏ భాగం బయటికి తేలినట్టుగా ఏ ఆచూకీ కూడా కనిపించలేదు. అసలు ఈ మిస్టరీ వెనుక ఉన్న నిజం తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Derbyshire 1976లో బ్రిటన్లోని స్వన్ హంటర్ షిప్యార్డ్లో తయారైంది. ఇది ఒక బ్రిడ్జ్ క్లాస్ ఓబియో క్యారియర్. ఓబియో అంటే ఆయిల్, బల్క్, ఓర్ మూడు రకాల కార్గోని మోసేలా డిజైన్ చేసిన ప్రత్యేక నౌక. సాధారణ షిప్స్ ఖాళీగా తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. కాని ఓబియో క్యారియర్ ఎప్పుడూ ఒకవైపు ఆయిల్ మోస్తే తిరిగి వస్తున్నప్పుడు ఖాళీగా రాకుండా ఇనుము లేదా బల్క్ కార్గోని మోస్తూ లాభం తెస్తుంది. 1980 జూలై 11న కెనడాలోని సెప్టైల్స్ పోర్ట్ నుండి 1.57 lakh tons iron ore load చేసి జపాన్ వైపు బయలుదేరింది. 8 వారాల ప్రయాణం తర్వాత చివరి దశలో ఉంది. నౌకలో 44 మంది క్రూ మెంబర్స్ ఉన్నారు. అందులో ఆఫీసర్స్, ఇంజనీర్స్, సెయిలర్స్, అలాగే ఇద్దరు ప్యాసింజర్స్ ఉన్నారు. జపాన్ దగ్గరికి వచ్చేసరికి ఒక భయంకరమైన తుఫాను దాని దారిలోకి వచ్చింది. ఆ తుఫాను పేరు Typhoon Orchid. Captain Jeffrey Underhill 20 years sea experience ఉన్న నావికుడు. హార్బర్ చాలా దూరంగా ఉంది. ఇంకో మార్గం కనిపించలేదు. అందుకే కెప్టెన్ అండర్హిల్ తుఫానును ఎదుర్కోవాలని నిర్ణయించాడు. షిప్ స్పీడ్ తగ్గించి అలలకు ఎదురుగా తిప్పాడు. స్టెబిలిటీ కోసం ఇది సాధారణ పద్ధతి. కాని అదే నిర్ణయం డర్బీషైర్కి చివరి ప్రయాణమైంది.
Derbyshire నుండి చివరి రేడియో కాంటాక్ట్ 1980 సెప్టెంబర్ 9 సాయంత్రం జపాన్ లోకల్ టైం సుమారు 6 నుండి 7 మధ్య జరిగింది. ఆ సమయంలో వారు తుఫానులోనే ఉన్నప్పటికీ అది సాధారణ వెదర్ రిపోర్ట్ లాంటిది మాత్రమే. ఆ సిగ్నల్ తర్వాత షిప్ నుండి మరే మెసేజ్ రాలేదు. సాధారణంగా సీలో ఏదైనా షిప్కి పెద్ద ప్రమాదం వస్తే వెంటనే మేడే అనే ఎమర్జెన్సీ మెసేజ్ పంపుతారు. దీని ద్వారా దగ్గరలోని ఇతర షిప్స్, నేవీ లేదా కోస్ట్ గార్డ్కి అలర్ట్ వెళ్తుంది. అలా అయితే వెంటనే సెర్చ్ అండ్ రెస్క్యూ మొదలవుతుంది. కానీ Derbyshire విషయంలో ఒక్క డిస్ట్రెస్ కాల్ కూడా రాలేదు. అంటే ప్రమాదం అంత వేగంగా జరిగింది, క్రూకి ఆ సిగ్నల్ పంపే ఛాన్స్ కూడా దొరకలేదు. తర్వాతి రోజులు కంప్లీట్ సైలెన్స్. సెప్టెంబర్ 15న సెర్చ్ ప్రారంభమైంది. హెలికాప్టర్స్, ఎయిర్క్రాఫ్ట్స్, నేవీ షిప్స్ అన్నీ వెతికినా ఒక్క ఆచూకీ కూడా దొరకలేదు. కొన్ని వారాల తర్వాత ఒక లైఫ్ బోట్ కనుగొన్నారు. కాని అది ఖాళీగా ఉంది. చివరికి కేస్ క్లోజ్ చేశారు, సీ స్వాలోడ్ it అని. కాని ఫ్యామిలీస్ ఈ సమాధానంతో సంతృప్తి పడలేదు. Derbyshire అప్పటివరకు సముద్రంలో మునిగిపోయిన అతిపెద్ద బ్రిటిష్ షిప్. ఇంత పెద్ద ఆధునిక నౌక ఒక్కసారిగా మునిగిపోవడమేంటి? దీంట్లో ఏదో రహస్యం ఉందని అనిపించింది. 1984లో వారు Derbyshire ఫ్యామిలీ అసోసియేషన్ ఏర్పాటు చేశారు. వారిలో ఒకరు పీటర్ రెడ్యార్డ్. తన కుమారుడ్ని ఈ ప్రమాదంలో కోల్పోయాడు. అతను స్వయంగా ఓ షిప్ సర్వేయర్ కాబట్టి తన ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాడు. అతను చెప్పాడు, ఇది కేవలం తుఫాను వల్ల కాదు, డిజైన్లో కూడా సమస్యలు ఉన్నాయి అని.
పీటర్ సేకరించిన ఆధారాలు చెబుతున్నాయి, బ్రిడ్జ్ క్లాస్ షిప్స్లో నిర్మాణంలో పగుళ్లు ఏర్పడుతున్నాయని.
దానికి ఉదాహరణలు: 1982 Tyne Bridge, North Sea తుఫాన్లో డెక్ దగ్గర పగుళ్ళు. 1986 Kowloon Bridge, Ireland coast దగ్గర మునిగిపోయింది, స్ట్రక్చరల్ వీక్నెస్ కారణంగా. ఇవి చూసిన తర్వాత Derbyshire కూడా ఇదే కారణాల వల్ల మునిగిపోయిందా అన్న డౌట్ బలపడింది. 1994లో ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్ట్ ఫెడరేషన్ సహకారంతో ఒక ప్రైవేట్ సెర్చ్ ప్రారంభమైంది. ఆశ్చర్యంగా 23 గంటల్లోనే పసిఫిక్ ఓషన్లో 4 కిలోమీటర్ల లోతులో Derbyshire కనుగొనబడింది. షిప్ పెద్దగా విరగకుండా మొత్తం ఒకటే ముక్కలా సీ ఫ్లోర్లో పడి ఉంది. తర్వాత 6 సంవత్సరాలు ఫోటోస్, వీడియోస్ తీసి ప్రతి భాగాన్ని స్టడీ చేశారు. 2000లో అఫీషియల్ రిపోర్ట్ విడుదలైంది. అందులో ముఖ్యమైన కారణాలు ఇవి.
షిప్ ముందు భాగంలోని బోసూన్స్, స్టోర్ హ్యాచ్ మరియు వెంటిలేటర్స్ బలహీనంగా ఉన్నాయి. తుఫాను అలలతో అవి విరిగి నీరు లోపలికి చేరింది. ఆపై ఒక్కొక్క హ్యాచ్ కవర్ లోపలికి వంగి విరిగింది. కంపార్ట్మెంట్స్ ఒకదాని తరువాత ఒకటి ఫెయిల్ అవుతూ నౌక ఒక్కసారిగా మునిగిపోయింది. అంత వేగంగా జరిగింది. అందుకే డిస్ట్రెస్ కాల్ పంపే సమయం కూడా దొరకలేదు. ఈ ప్రమాదం తర్వాతే కొత్త సేఫ్టీ రూల్స్ వచ్చాయి. హ్యాచ్ కవర్స్ స్ట్రాంగ్గా డిజైన్ చేయడం, గ్రీన్ వాటర్ లోడ్స్ క్యాలిక్యులేట్ చేయడం, ఇన్స్పెక్షన్స్ ఇంకా స్ట్రిక్ట్ చేయడం. ఇవాళ కూడా షిప్పింగ్ ఇండస్ట్రీలో వాడే అనేక రూల్స్ డర్బీషైర్ ట్రాజెడీ వల్లే వచ్చాయి. ఈ షిప్ ఇప్పటికీ పసిఫిక్ మహాసముద్రంలో 4 కిలోమీటర్లు లోతులో నిశ్శబ్దంగా పడి ఉంది. ఈ డర్బీషైర్ ట్రాజెడీ షిప్పింగ్ ఇండస్ట్రీకి ఒక వార్నింగ్ లాంటిది. డిజైన్లో చిన్న నిర్లక్ష్యం కూడా ఎంతటి పెద్ద విషాదానికి కారణమవుతుందో షిప్పింగ్ ప్రపంచం ఎప్పటికీ మరిచిపోలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా TeluguMark ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.